ఈ స్టాకరం చేసుకోమనులో నవ అవసరం చేసుకోండి. ఓకే థాంక్యూ మన పొజిషన్స్ మనకి గవర్నమెంట్ నుంచి వస్తుంది 8 లక్షస్ గవర్నమెంట్ నుంచి వస్తుంది ఇట్లా వళ్ళొచ్చు. ఇంకొక వన్ మోర్ ఏసీ పెండింగ్ ఉంది అంతేనా అంతేనా అంత కూడా కంప్లీట్ అయిపోయింది మనకు రేపు యాక్చువల్లీ మనకి మ్యాట్రిక్స్ కెమెరా త్రీ ఫార్టీ ఉన్నాయి జిల్లాలో ప్రస్తుతానికి వాటిని మనం అమరావతి లేదా అరవూర్తని చూస్తున్నాం ఫ్యూచర్ అవి ఇక్కడ కూడా కనెక్ట్ అయిపోతే మనకు బాబా ఉత్సవాలు ఉండున్నాయి కాబట్టి ఆ దృష్ట్యా కూడా కొంచెం తిరిగి స్పీడ్ అఫ్ చేస్తారు సో దాట్ ఇప్పుడు టెన్ ఫిఫ్టీ అండ్ నైల్ హండ్రెడ్ వన్ వన్ టూ కూడా ఇక్కడే ఏర్పాటు చేశారు ఎక్కడ డైవ్ त्यो नाटकबाट आएको कारणले गर्दा म क्या परिदृश्य अन्तरबाट गुल्डे सम्म टाब्लोमा वालामा मान्छेको साउन्ड हुन्छ निनुवा हामीले दिन्छु त यार बाइक शट सम्झिदा लागेन नि డీజీ గారి పర్మిషన్ తీసుకొని గవర్నమెంట్కి పంపడం జరిగింది గవర్నమెంట్ నుంచి ఆమోదం లభించింది ఎస్టర్డే దాని ప్రకారం ఈరోజు బోర్డు రూమ్ని మరియు కమాండ్ కంట్రోల్ ఎస్టాబ్లిష్ కమాండ్ కంట్రోల్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది సత్యసాయి జిల్లా న్యూగా ఏర్పడినటువంటి జిల్లా ఇక్కడ టెక్నాలజీ పరంగా చాలా వసతులు ఇంకా ఏర్పాటు చేసినటువంటి అవసరం ఉంది అప్కమింగ్ బాబా సెంటనర్ సెలబ్రేషన్స్ దృష్ట్యా కూడా కమాండ్ కంట్రోల్ అనేది చాలా అవసరంగా ఉంది అలాగే జిల్లాకు సంబంధించి మొత్తం త్రీ ఫార్టీ ఫైవ్ వరకు మ్యాట్రిక్స్ కెమెరాస్ ఇంకా పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామితో ఏర్పాటు చేసిన టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ కదిరి హిందూపూర్ మడకసిర ఈ మూడు ప్లేసుల్లో సబ్ కంట్రోల్స్ ఏర్పాటు చేయడం జరిగింది ఇంకా పెనుగొండ ధర్మవరం పొట్టపత్రి కూడా త్వరలో ఏర్పాటు చేయబోతున్నారు ఈ సబ్ కంట్రోల్స్ అండ్ డ్రోన్ కెమెరాస్ విజువల్స్ బాడీ ఓన్ కెమెరాస్ ఇట్లాంటివన్నీ కూడా కమాండ్ కంట్రోల్ నుంచి చూడడానికి దాని ద్వారా పర్యవేక్షించడానికి అలాగే నేరాలు జరిగినప్పుడు సమాచారం సేకరించడానికి నేరాలను ప్రివెంట్ చేయడానికి అన్ని రకాలుగా కూడా ఈ టెక్నాలజికల్ ఇన్నోవేషన్ అనేది చాలా అవసరం ఈ స్టార్ట్ చేయడం అనేది న్యూగా ఏర్పడినటువంటి జిల్లాలో ఎస్టాబ్లిష్ చేసినటువంటి మొట్టమొదటి ఎస్టాబ్లిష్మెంట్ ఇది దీనికి సహకరించినటువంటి ట్రంప్ షూలే కంపెనీ వారికి మరియు పర్మిషన్ ఇచ్చినటువంటి ఉన్నతాధికారులకు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఫ్యూచర్లో ఇలాంటి డెవలప్మెంట్స్ ఇంకా చేయాల్సినటువంటి అవసరం ఉంది జిల్లాకి దానికి ప్రైవేట్ భాగస్వామ్యం కూడా ముందుకు వస్తే దాన్ని కూడా స్వీకరిస్తామని తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ తగ్గించవచ్చు ఎందుకంటే ఇక్కడ కూర్చునే మనం ఈ కెన్ రివ్యూ అండ్ అట్లాగే మనం ఇక్కడ డైన్ హండ్రెడ్ వన్ వన్ టూ అండ్ సీసీ కెమెరాస్ పర్యవేక్షణ ఈ మూడింటిని కూడా ఏర్పాటు చేస్తుందో మీరు అక్కడ చూసారు ఇప్పుడు సో దాని దృష్టి ఏంటంటే ఎక్కడైనా నేరస్తులు సపోజ్ ఒక చైన్ స్నాచింగ్ జరిగింది అనుకోండి సో దాని చేసింగ్ ఆఫ్ ద ఎక్యూజ్ అండ్ లాకింగ్ ద బార్డర్స్ చెకింగ్ ఎట్ బార్డర్స్ అండ్ దిస్ పర్సన్స్ విజువల్స్ ఇట్లాంటివన్నీ అందరికి పంపించడం ఇట్లాంటివన్నీ కూడా చాలా ఫాస్ట్గా చేయడానికి అవకాశం ఉంటుంది